సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ ద్వాదశి శనివారం ఏప్రిల్ ఇరవైవ తారీఖు యథావిధిగా నాలుగు గంటలకు సుప్రభాత సేవ, సుప్రభాతానంతరం ఆరాధనం, ఆరాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత విశేషమైనటువంటి హోమాలు, కళ్యాణ ప్రయుక్తమైనటువంటి హోమాలు, అదైన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత ధ్వజం దగ్గర గరుడ పొంగలి నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లోనూ అలాగే కళ్యాణ మండపంలోనూ మంగళశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఏడున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం. ఏడున్నర గంటలు అయిన తర్వాత కళ్యాణ మండపంలో వివిధమైనటువంటి అంటే చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేస్తారు. అది సమాంతరంగా జరుగుతుంది. పదకొండున్నర గంటలకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. పన్నెండు పావు నుంచి పన్నెండున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. సాయంకాలం ఐదు గంటలకు గోవిందరాజస్వామి కళ్యాణమూర్తులు ఉభయ దేవరులతో కూడి శేషవాహనం పైన గ్రామ తిరువిధి సేవ. ఐదు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది, తిరువిధి సేవ. అదే స్వామివారి కళ్యాణ మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభారతి ఆ సమర్పణ అయిన తర్వాత ఏడు గంటలకు దర్శనము నిలుపుదల చేసి ఏడు గంటలకు ఆరాధనం, ఆరాధనం ధూపం అయిన తర్వాత విశేష హోమాలు అయిన తర్వాత గ్రామ బలిహరణం, నివేదనం, గ్రామ బలిహరణం అయిన తర్వాత సుమారు పది గంటలకు మంగళాశాసనం జరుగుతుంది. మంగళాశాసనం అయిన తర్వాత తీర్థగోష్ఠి, చేతమర తీర్థ వినియోగం అయిన తర్వాత పద పదిన్నర గంటలు పది పదిన్నర గంటల ప్రాంతంలో పవళింపు, ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.